ఏమంటాడు? మేము రాత్రంతయు ప్రయాసపడతామి కానీ మాకేమీ అయినా కూడా వల్ల బాగు చేసుకున్నా. అంటే అర్థమైంది, మళ్ళా వెళ్ళాలి ఆ యొక్క సముద్రంలోకి. ఆ రోజు ఏం దొరకలేదు, అబ్బా దొరకలేదు రే భయ్, కూరగాయల వ్యాపారం పెట్టుకుందాంలే, లేకపోతే ఇంకోటి ఏదైనా చేసుకుందాంలే, వడ్డీ వ్యాపారం చేసుకుందాంలే, ఆ చిట్లు నడుపుకుందాం రే భయ్, అదే మంటలే. Very boldly again they didn't fetched anything. This is Christian life అండి. The lessons from the Bible. ఈ సిద్ధాంతాలు మనం నేర్చుకున్నాం అనుకో, ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన సన్నిధిని విడము. హల్లెలూయా. అదే బండ మీద ఇల్లు కట్టుకోవడం అంటే. చాలామంది ఇసుక మీద ఇల్లు కట్టుకుంటున్నారు, పైకి మాత్రమే క్రైస్తవులు. వాళ్ళు కష్టాలు సహించలేరు, నష్టాలు సహించలేరు, ఇబ్బందులు సహించలేరు. ప్రభు యొక్క ఆశీర్వాదం లేకపోతే వేరే దగ్గరికి వెళ్ళిపోతారు.